అంటే మీరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి వర్గం అనేనా మీకు అప్పుడు?
అని ఉండొచ్చు వారికి, కానీ నేను వర్గం కాదు, పార్టీగానే ఉన్నాను. బట్ నాకు వెంకటేశ్వర గారు అంటే చాలా మంచి అభిప్రాయం ఉంది. నేను ఆయన సాహచర్యంలో యువత అధ్యక్షుడిగా పనిచేశా కదా, అందువల్ల నాకు మంచి అభిప్రాయం ఉంది ఆయన మీద. చంద్రబాబు నాయుడు గారితో కూడా బాగా నేను నా గురించి బాగా తెలుసు, ఎందుకంటే నాకు మర్చిపోయాను ఇంకోటి, ఎమ్మెల్సీ ఫస్ట్ క్రియేట్ అయింది 2004లో. రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్సీ శాసన మండలిని మండలి రివైవ్ చేశారు.
మండలిని పునరుద్ధరించడం.
రివైవ్ చేసినప్పుడు ప్రేమనాథ్ ఇది నీకు సూటబుల్ అని చెప్పి చెప్పారు ఆయన.
ఆయన?
అప్పటిని చంద్రబాబు గారు ఇట్లా అన్నగారు నాకు ఇక్కడ బాగా దీని మీద అనుభవం ఉంది, మా నాన్నగారు ఎమ్మెల్సీగా పోటీ చేశారు, అప్పుడు జూపూడి యజ్ఞాన్ని గెలిచాడు, అప్పుడు నేను ఇన్ఛార్జిగా ఉన్నాను, నేను వయసు కూడా అప్పుడు 25 ఎంతో ఉండేది నేను ఆయన పోటీ చేసినప్పుడు. ప్రకాశం జిల్లా అంకబాబుంట్లోనే ఉన్నా.
అక్కడే. ఆహా.
అప్పుడు ప్రకాశం, గుంటూరు, కృష్ణా 3 జిల్లాలు అనమాట, సర్కార్ కాన్స్టిట్యుయెన్సీ అనేవాళ్ళు, గ్రాడ్యుయేట్ సర్కార్ కాన్స్టిట్యుయెన్సీ.
మూడు జిల్లాలు కలిపి.
నేను ఇట్లా చేశాను బాబు గారు, నాకు బాగా దీని మీద అనుభవం ఉంది, ఖచ్చితంగా కాంగ్రెస్కి ఎయిర్ ఇది, నాన్ కాంగ్రెస్ ఇది, మీరు నన్ను పెట్టినా ఎవరిని పెట్టినా గెలుస్తాము అంటే నీకు సూట్ అవుతుంది ప్రేమనాథ్ అని చెప్పి ఆయన స్వయంగా చెప్పారు.
ఆయనే చెప్పారు.
స్వయంగా.
ఆ,
అప్పటిని వెంటనే ఓ అప్లికేషన్ తీసుకుని ఫారాలు తీసుకుని ఇక్కడికి వచ్చాను. నాతో పాటు అందరికీ తీసుకెళ్తే చిగురుపాటి వరప్రసాద్ గారికి ఇప్పుడు కూడా అడగండి వెళ్ళి ఎప్పుడన్నా, చిగురుపాటి వరప్రసాద్ గారికి అసలు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏంటి ప్రేమనాథ్ అని అడిగితే నేను అంత వివరించి చెప్పాను.
ఆ, ఆ.
నాతో పాటు శ్రీపతి గారు కూడా ఉన్నారు, చేకూరు శ్రీపతి, ఇంకా చాలామంది ఉన్నారు అనుకుంటే 10 మందిని తీసుకెళ్ళాను.
చేకూరు శ్రీపతి.
అందరికీ ఆయనకి వివరించి, అప్పుడు తెలియదు ఆయనకి అసలు ఇది చాలా ఈజీ ఎలక్షన్ వరప్రసాద్ గారు, మీరంతా నా వెనకాల ఉండాలి అంటే నాకు ఆయన కొంచెం రిలేషన్ ఉంది, బట్టల పైన ఉన్నారు మా ఊరి దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే అది నేను వెళ్ళిపోయినాక ఆయనకి ఆశ పుట్టింది.